జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఇటు పక్క రండి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నమస్తే.
Congress party, Congress party. T R S నాయకుల దళితులపై నిర్లక్ష్య వైఖరి, టీఆర్ఎస్ నాయకుల దళితులపై నిర్లక్ష్య వైఖరి, టీఆర్ఎస్ నాయకుల దళితులపై నిర్లక్ష్య వైఖరి. T R S, T R S, K T R, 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 Congress party.
Jagadishwar Reddy అనుచిత వ్యాఖ్యలు, ఒక మంత్రిగా ఉండి కూడా సభా మర్యాదలు కాపాడకుండా వారిని అగౌరవపరిచిన తీరు చాలా బాధాకరంగా ఉంది. వారి యొక్క దుష్ప్రవర్తనకు ఇది నిదర్శనము. వారు ఇంతకుముందు ఒక రాక్షస పాలన చేసి ఇప్పుడు మంచి ప్రజాపాలన అందిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గడ్డం ప్రసాద్ గారు అందరినీ కలుపుకొని పోతూ ఒక హుందాతనంతో సభను నిర్వహిస్తున్న సమయంలో జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడడము వారి యొక్క పిచ్చి ప్రేలాపనలకు నిదర్శనంగా మేము పేర్కొంటా ఉన్నాము. ఇక ముందు ప్రసాద్ గౌరవ స్పీకర్ గారి ఎడల అనుచితంగా ప్రవర్తించినట్టు బాగుండదని చెప్పి మీరు బయట కూడా తిరగనివ్వమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
అసెంబ్లీ సాక్షిగా ఏదైతే గుంతకండ్ల జగదీష్ రెడ్డి అనేటైనా పది సంవత్సరాలు మంత్రిగా వెలుగబెట్టి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నన్ని రోజులు ఈ రాష్ట్రాన్ని దోసుకొని, మరి ఈరోజు వాళ్ళు మాట్లాడే మాటలు ఎట్లా ఉన్నాయంటే మొగాన్ని కొట్టి మోసాలకు ఎక్కినట్టు. ఎందుకంటే పది సంవత్సరాలు మీరు అసెంబ్లీలో ఏ ఒక్క శాసనసభ్యుణ్ణి రా గవర్నర్ గారు మాట్లాడిన సందర్భాల్లో కనీసం వాళ్ళు వ్యతిరేకంగా మాట్లాడకుండా లేచి నిలబడ్డదానికి సంపత్ కుమార్ గారిని, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని శాశ్వతంగా వాళ్ళ సభ నుంచి డిస్మిస్ చేయడం జరిగింది. అదే కాకుండా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అంటేనే దళిత వ్యతిరేక పార్టీ అనడానికి నిదర్శనం గతంలో మనం చాలా చూసాం. ఈరోజు వీరు చేసిన తతంగాలు, దళితులకు చేసిన మోసాలు, దళితుని ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి విషయంలో అనేక రకాల మోసాలు చేసి ఒక సౌమ్యమైనటువంటి శాసన సభాపతిని పట్టుకొని జగదీష్ రెడ్డి గారు ఏకవచనంతో పిలుచుకుంటూ అవమానపరిచే విధంగా మాట్లాడడం అనేది పూర్తిగా ఖండిస్తున్నాం. బిడ్డ, మీరు దళితులను ఇదే విధంగా మీరు మోసం చేస్తూ అవమానపరుస్తూ పోతూ ఉంటే ఊరుకునే సమస్య ఉండదు. దళితులు తిరుగుబాటు చేసినట్టయితే బిడ్డ మీరు ఇక్కడ తిరిగే పరిస్థితి ఉండదు ఈ రాష్ట్రంలో. కేటీఆర్ గారు గుర్తుపెట్టుకొని, మీరు ఎంతమంది దళితులను అవమానపరిచిందనే విషయాన్ని గుర్తుపెట్టుకొని, నీ కాన్స్టిట్యున్సీలో ఎంతమంది దళితుల మీద కేసులు పెట్టి ఇబ్బందుల పాలు చేసిండ్రో మీరు గుర్తుపెట్టుకొని దానికి తగిన మూల్యం చెల్లించవలసిన పరిస్థితి వస్తుందని చెప్పి చెప్తా ఉన్నాను. ఇప్పటికైనా నువ్వు దళితులను అడ్డు పెట్టుకొని రెచ్చగొట్టి కాంగ్రెస్ నాయకులను తిట్టిపిచ్చే ప్ర ప్రచారాన్ని కానీ, ఇంకా అనేక రకమైనటువంటి దోపిడీలను కానీ బయట పెడతాం, మీ అంతు చూస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాష్ట్రంలో ఈ బీఆర్ఎస్ పార్టీ ఉన్నటువంటి దళిత సోదరులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ విధంగా ఒక శాసన సభాపతిని అవమానపరిచేటువంటి పార్టీని మీరు గుర్తుంచుకొని ఇటువంటి అవమానాలు చేస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఉన్నటువంటి దళితులారా ఒక్కసారి ఆలోచించండి. నాయకులకే కాదు, శాసనసభ్యులను, మంత్రులను, ఈశ్వర్ గారిని మంత్రి పదవిలో ఉన్నట్టు ఉన్నప్పుడు పక్కకు తోసేసినటువంటి కేసీఆర్ గారు మర్చిపోయినారు ఇప్పుడే. కాబట్టి పార్టీలో ఉన్నటువంటి శాసనసభ్యులు కూడా దయచేసి మీరు ఆలోచించండి, ఇటువంటి పార్టీ మనకు తెలంగాణలో అవసరమా? దళితులను మోసం చేసినటువంటి పార్టీకి తగిన గుణపాఠం చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాం.
పదేళ్ళు పరిపాలన చేసినటువంటి, నిర్వాహకం చేసినటువంటి మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు ఒక దళిత స్పీకర్ను ఏకవచనంతో అవమానపరిచే విధంగా సభా ఉల్లంఘన చేసినటువంటి పరిస్థితిలో శాసనసభ వ్యవహారాల మంత్రి కానీ ఈ రోజు ఉన్నటువంటి స్పీకర్ గారిని కానీ వారిని సస్పెండ్ చేయడం జరిగింది. కానీ ఇదే టీఆర్ఎస్ ప్రభుత్వంలో వాళ్ళ ఇష్టారాజ్యంగా ఎందరిని ఏ విధంగా సస్పెండ్ చేసినారో అకారణంగా ఆ రోజు అంతకుముందు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో గౌరవ గవర్నర్ గారి మీద కాగితాలు చించి స్టేజ్ మీదకి ఎక్కి వారి ముఖం మీద కొట్టినటువంటి చరిత్ర టీఆర్ఎస్ శాసనసభ్యులది. ఇవాళ ఒక ఏకవచనంతో గౌరవ స్పీకర్ గారిని సభ ఉల్లంఘన చేసుకుంటూ మాట్లాడినటువంటి మాటలకు వారికి ఇచ్చినటువంటి ఏ విధంగా అమర్యాదపూర్వకమైనటువంటి మాటలతో గౌరవ స్పీకర్ గారిని అవమానపరిచే విధంగా మాట్లాడినటువంటి జగదీశ్వర్ రెడ్డి గారిని సభ ఉల్లంఘన హక్కుల ద్వారానే వారిని సస్పెండ్ చేశారు. కానీ దానికి ఇలా మొత్తం తప్పు చేసింది మీరు, ఇలా ప్రజాస్వామ్యాన్ని కూని చేసింది మీరు, ఒక దళిత స్పీకర్ను అవమానించింది మీరు, మళ్ళీ మీరే రోడ్డు మీదకి వచ్చి మాకేదో అన్యాయం జరిగింది, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసేటువంటి కార్యక్రమం చేస్తూ ఇలా ప్రజాస్వామ్యాన్ని రక్షించాలని రోడ్డు మీదకి రావడం మీ యొక్క తెలివి తక్కువతనం. పదేళ్ళు నిర్వాహకం చేసారు శాసనసభలో, మీకు ఆయనతో శాసనసభలో ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా శాసనసభ నడవాలనేటువంటి ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఇలా మళ్ళీ రోడ్డు మీదకి వచ్చి రావడం ఇది పూర్తిగా కాంగ్రెస్ పార్టీ పక్షాన దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. గౌరవ స్పీకర్ గారి యొక్క మర్యాదను కాపాడాల్సినటువంటి పరిస్థితి శాసనసభ్యులందరిపైన ఉన్నది. కాబట్టి ఈ మాత్రం ఇంగిత జ్ఞానం కూడా మీకు లేకుండా ఇలా రోడ్డు మీదకి రావడం దీన్ని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తూ ఈ రోజు మా స్పీకర్ గారు గారిని, రేవంత్ రెడ్డి గారి గారిని శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు గారికి పాలాభిషేకం చేస్తూ పట్టణ కాంగ్రెస్ పక్షాన ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది.